హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to padala podarillu, నా కథలు నా కవితలు. ప్రణయ సంగమం ఇరవై రెండవ భాగం. ప్రణయ్ని మరోసారి చూస్తూ బలవంతంగా ముద్దు పెట్టుకోబోయాడు వాడు అని చెప్తుంది సుగుణ. అప్పటి వరకు స్టెప్ తీసుకొని ప్రణయ అతన్ని తన బలమంతా చూపించి చెంపదెబ్బ కొట్టింది. ఎలా అంటే వాడు వాడు నేలను కరుచుకునేలా. పడ్డవాడు లేవకపోవడంతో మిగతా వాళ్ళు అక్కడికి వచ్చి వాడిని లేపగా ఈలోపు చుట్టుపక్కల వాళ్ళంతా అక్కడికి చేరి చూస్తూ ఉంటారు. తర్వాత ఏమైంది అని విక్రమ్ టెన్షన్గా అడుగుతాడు. విక్రమ్ అలా అడగడంతో అప్పటి వరకు మౌనంగా వింటున్న ప్రణయ ఒక్కసారిగా విక్రమ్ వైపు చూస్తుంది ఆశ్చర్యంగా. ఇంత ఇంట్రెస్ట్ ఏంటో ఈయనకు అనుకుంటూ. విక్రమ్ చూపు మాత్రం సుగుణ వైపే ఉంటుంది, నెక్స్ట్ ఏం చెబుతుందా అని. కానీ ప్రణయ విక్రమ్ని చూడడం ప్రతాప్ కంటపడుతుంది. ప్రణయ కళ్ళల్లో ఆశ్చర్యం చూసి చిన్నగా నవ్వుకుంటాడు ప్రతాప్ అటు తిరిగి. ప్రణయ కొట్టిన దెబ్బకి కింద పడ్డవాడు కాస్త కష్టంగా నిలబడి, ఏంటే నన్నే కొడతావా అంటూ తనని మళ్ళీ పట్టుకోబోయేంతలో, కొట్టడం ఏంట్రా, ఇంకా ఎక్కువ చేసావంటే చప్పి ఉప్పు పాత్రేస్తాను, జాగ్రత్త. ఆడవాళ్ళంటే ఆడుకునే బొమ్మలు అనుకుంటున్నావా? అమ్మ ఆకలి అంటే ఎంత ప్రేమగా అన్నం పెడుతుందో, తప్పు చేస్తే అదే చేత్తో విషం కూడా పెడుతుంది అదే అమ్మ. ప్రతి అమ్మాయిలో మీ అమ్మని చూడండి, కనీసం మనిషిలా చూడడం నేర్చుకోండి, అంతేకాని మీ అవసరాలు తీర్చే ఆటబొమ్మలా చూడకండి. నువ్వు ఇలా నాతో బిహేవ్ చేసినట్టే నీ తల్లితోనో చెల్లితోనో లేక నీ పెళ్ళాంతోనో ఇంకెవరైనా ఇలా చేస్తే నువ్వు ఎలా రియాక్ట్ అవుతావు? ఆ మాటకి ప్రణయను పట్టుకోబోయిన వ్యక్తి చురుగ్గా చూసేసరికి, ఏంటి అలా చూస్తున్నావు? చేస్తే అన్నాను, చేయాలి అనలేదు, అర్థమవుతుందా నీకు? నా మాటకే ఇంత కోపం వస్తుంది నీకు? మరి నాకు నువ్వు చేసిందేంటి? నాలో ఒక తల్లి చెల్లి కనిపించడం లేదా నీకు? నీ వాళ్ళకు అయితే ఒకటి, పరాయి వాళ్ళు అయితే ఒకటా అంటూ అతని షర్ట్ కాలర్ పట్టుకొని ఆ చంప ఈ చంప వాయిచేసింది ప్రణయ. అప్పటికే అక్కడ గుమ్మిగూడిన జనం వాళ్ళని నానా మాటలు అనడంతో వాళ్ళు మమ్మల్ని ఏమీ చేయలేక పళ్ళు నూరుకుంటూ వెళ్ళిపోయేంతలో అక్కడి వాళ్ళు ప్రణయ్ని క్షమించమని అడగమనడంతో వాడి మీద ఒత్తిడి తేవడంతో వాడు తప్పక అయిష్టంగానే సారీ చెప్ అని చెప్పేసి అతన్ని అతని స్నేహితులు లాక్కుపోవడంతో కోపంగా ప్రణయ్ని చూస్తూ వెళ్ళిపోతాడు అక్కడ నుండి. మెల్లిగా ఒక్కొక్కరు అక్కడ నుండి వెళ్ళిపోతుండగా మేము డ్రెస్సుల కోసం మరొక షాప్లోకి వెళ్ళి కొన్నింటిని సెలెక్ట్ చేసుకొని ట్రయల్ రూమ్కి వెళ్ళాము.
అక్కడ ఒక రూమ్నే ఖాళీ ఉండడంతో నేను ముందుగా వెళ్తానని చెప్పి వెళ్ళి డ్రెస్సులు ట్రై వేసుకుని బయటికి వచ్చాను. అప్పటికే ప్రణయ్ వాళ్ళ అమ్మగారు ఫోన్ చేశారనేసరికి తాను ఇంటికి వెళ్ళాలని బిల్ పే చేసి వచ్చేసాం సార్. ఇది జరిగింది. ఆ వీడియో ఎవరో రికార్డ్ చేశారో తెలీదు. ఒకవేళ అక్కడ మాతో గొడవ పెట్టుకున్నవాడే అలా చేశాడు అనుకుందామంటే అతను మా కళ్ళ ముందే కింద ఫ్లోర్కి వెళ్ళిపోయాడు. ఇక అతను ఎలా చేస్తాడు అనిపిస్తుంది అని చెప్పి అక్కడ ఉన్న వాటర్ గ్లాస్ తీసుకుని గడగడా తాగేస్తుంది సుగుణ. ఇప్పటి వరకు ఆగకుండా మాట్లాడడంతో అంతా ఉన్న విక్రమ్, ప్రతాప్ ఇద్దరు కూడా ప్రణయ ధైర్యాన్ని మెచ్చుకోకుండా ఉండలేకపోయారు. వెల్డన్ మిస్ ప్రణయ, మీరు చాలా ధైర్యంగా ఆ విధాన్ని బేర్ చేశారు. అందరూ అమ్మాయిలు మీలాగే ధైర్యంగా ఉండాలి ఈ రోజుల్లో, లేదంటే చాలా సవాళ్ళను ఎదుర్కోవాల్సి వస్తుంది సొసైటీలోని చెప్తూ ఇక ఈ విషయం ఇక్కడితో వదిలేయండి అని ప్రతాప్ అనగానే, ఇతనేంటి ఇంతసేపు కూర్చొని అరటిపండు వలిచి నోట్లో పెట్టినట్టు చెప్తే ఇప్పుడేమో ఇక్కడితో వదిలేయండి అంటున్నాడు, ఎందుకైనా విక్రమ్ సార్ అతన్ని పిలిపించింది అని సుగుణ ఆలోచిస్తూ ప్రతాప్ని అదోలా చూస్తూ ఉంటుంది సుగుణ. సుగుణ చూపులను గమనించి కూడా చూడనట్టుగా ఆమె ఫేస్లో కనిపిస్తున్న భావాలను అతను చదివాడేమో అన్నట్టుగా ఇక్కడితో వదిలేయండి అంటే ఈ కేసుని వదిలేయండి అని కాదు, నేను కనుక్కొని సాల్వ్ చేస్తాను అని అర్థం అంటూ సుగుణని గమనిస్తూనే చెప్తాడు ప్రతాప్ విక్రమ్ వైపుకు తిరిగి. ప్రతాప్ మాటలకి కంగుతిన్న సుగుణ, ఈయనేంటి నేను మనసులో అనుకున్నది అనుకున్నట్టు చెప్తున్నాడు, కొంపదీసి నేను గాని మనసులో అనుకున్నాను అనుకుని పైకే అన్నానా ఏంటి అని కళ్ళని మాత్రమే పైకెత్తి ప్రతాప్ని చూస్తుంది తలదించేసి. క్షణక్షణానికి మారుతున్న సుగుణ ఫేస్ ఎక్స్ప్రెషన్స్ని చూస్తూ ఆమె కళ్ళల్లో కనిపిస్తున్న నిజాయితీకి అమాయకమైన మాట తిరిగి ఇంప్రెస్ అవుతాడు ప్రతాప్. ఇంతలో ప్రతాప్కి కాల్ రావడంతో ఫోన్ స్క్రీన్ మీద నెంబర్ చూసి, ఇదిగో చూడరా, ఇందాకటి వరకు అక్కడే ఉన్నానా, ఇప్పుడు ఇటు వచ్చానో లేదో అప్పుడే ఫోన్ స్టార్ట్ చేశారు. సరే ఇక నేను వెళ్తాను, విషయమంతా కనుక్కున్నాక మిమ్మల్ని మీట్ అవుతాను అని అక్కడ ఉన్న విక్రమ్, ప్రణయ, సుగుణను ఒకసారి చూసి వెళ్ళిపోతాడు ప్రతాప్. ఇక సుగుణ, ప్రణయ కూడా వెళ్ళడానికి అన్నట్టు క్యాబిన్ డోర్ దగ్గరికి వెళ్ళేంతలో మిస్ ప్రణయ మీరు ఆగండి అని చెప్పడంతో వెళ్తున్న వాళ్ళు కాస్త ఆగి విక్రమ్ చెప్పింది విని ఎందుకో అర్థం కాక అడిగితే బాగోదేమో అనుకుంటూ సుగుణ ప్రణయని చూసి వెళ్ళిపోతుంది అక్కడ నుండి. తననెందుకు ఆగమన్నాడో తెలియక చేతులు నలిపేస్తూ నిలుచున్న ప్రణయను ఇలా వచ్చి కూర్చొని ప్రణయ మేడం అన్న విక్రమ్ మాటలకి ప్రణయకి చిరుచెమటలు పట్టేసేలా చేస్తున్నాయి. అంతా మాట్లాడేసేంగా, వాళ్ళిద్దరూ వెళ్ళిపోయాక నన్నెందుకు ఉండమన్నారు సార్? సుగుణ చెప్పిన దాంట్లో నా ధైర్యాన్ని మెచ్చుకోవడానికా? అలా అయితే ఇందాకే వాళ్ళు ఉన్నప్పుడే చెప్పొచ్చుగా అదేదో, ఇప్పుడు ఇలా ఉండమనడం అవసరమా అనుకుంటూ మెల్లిగా పిల్లిలా అడుగులో అడుగు వేసుకుంటూ వెళ్ళి విక్రమ్ ముందు నిల్చుంటుంది ప్రణయ మౌనంగా. విక్రమ్ తన సీట్లోనే కూర్చుని అటూ ఇటూ తిరుగుతూ ప్రణయనే చూస్తూ ఉంటాడు. అలా రెండు నిమిషాలు ఎవరూ మాట్లాడకపోయేసరికి మౌనం రాజ్యమేలుతుంది ఆ గదంతా. ఎట్టకేలకు నోరు తెచ్చిన ప్రణయ, సార్ ఆగమన్నారు, ఎందుకో తెలుసుకోవచ్చా అని అడుగుతుంది. తాను వచ్చినప్పటి నుండి ఏమీ మాట్లాడకపోయేసరికి విక్రమ్, ఎస్ మిస్ ప్రణయ, నేను తెలుసుకోవడానికే ఆగమన్నాను మిమ్మల్ని. విక్రమ్ మాటలు అర్థమయ్యి అవ్వ అవ్వకుండా ఉండడంతో, ఏం తెలుసుకోవాలని నన్ను ఉండమన్నారు, నా దగ్గర ఏముంది, ఈయన తెలుసుకోవడానికి విచిత్రం కాకపోతేను అని మనసులో కొనుక్కుంటూ పైకి మాత్రం ఎంతో విధేయతతో, మీరు నా నుండి ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు సార్? మీకు తెలియనిది ఏముంది? ఒకవేళ మాల్లో జరిగిన దాని గురించి అయితే ఆల్రెడీ సుగుణ మీ మీ ముందే చెప్పింది కదా అంటూ అమాయకంగా ఫేస్ పెట్టి చెప్తుంది ప్రణయ. ప్రణయ ఎప్పుడైతే తనతో మాట్లాడడం మొదలుపెట్టిందో చైర్లో అటు ఇటు తిరుగుతున్నవాడు కాస్త స్ట్రైట్గా కూర్చుని తన చేతులను చినికి ఆనించి శ్రద్ధగా వింటున్నాడు విక్రమ్. ప్రణయ మాటలు పూర్తి కాగానే పాపం మేడం గారు చెప్పిన మాట అంతలోనే మర్చిపోయినట్టున్నారు అనుకుంటూనే నేనున్నానుగా గుర్తు చేయడానికి అనుకుంటూ, మీకేమైనా మతిమరుపు ఉందా మిస్ ప్రణయ అని అడుగుతాడు విక్రమ్ ప్రణయనే చూస్తూ. విక్రమ్ మొదట ఏమన్నాడో అర్థం కాక తర్వాత బోధపడడంతో ఉక్రోషంతో ముక్కు పొటాలు ఎగరేస్తూ ఛాన్స్ ఇస్తే పట్టుకుని చితక్కొట్టాలి అనే ఆలోచనతో విక్రమ్నే చూస్తూ ఉంటుంది ప్రణయ. ప్రణయ ఫేస్ ఎక్స్ప్రెషన్స్ని అర్థం చేసుకున్న విక్రమ్ చిన్నగా నవ్వుకుంటూనే, ఏమైంది ప్రణయ మేడం, ఎనీథింగ్ రాంగ్ అని అడిగేసరికి కావాలని అడుగుతున్నాడు అనుకుంటూ నథింగ్ నథింగ్ సార్ అంటూ సైలెంట్గా అలానే నిలబడుతుంది. అప్పుడు గమనిస్తాడు విక్రమ్ ప్రణయ ఇంకా నిల్చునే ఉందనే విషయాన్ని. ప్లీజ్ టేక్ your seat అని చేయిని చూపించగానే it's okay sir, విషయం ఏంటో చెప్తే నాకు తెలిసింది మీకు తెలిసేలా చెప్పి నేను తప్పించుకుంటాను, అదే అదే ఇక్కడ నుండి వెళ్తానని అంటున్నాను అనేసి నాలుక కరుచుకుంటుంది. తనని తనే మనసులో నీకు నోటిదూల ఎక్కువే అనుకుంటూ అది వేరే చెప్పాలా అన్న విక్రమ్ మాటకి తన కాటుక కళ్ళని బాతుగుడ్లంత చేసి చూస్తూ ఏం ఏం మాట్లాడుతున్నా సార్ అని అడుగుతుంది తడబడుతూనే. ఎక్కడ తన మనసులో అనుకుంది విన్నాడనే భయంతో. ఎంతైనా కాలేజ్ చైర్మన్ కదా, ఆ మాత్రం భయం ఉంటుంది పాపకి. నేనే ఏమన్నాను మేడం, మీరు ఇక్కడ నుండి వెళ్తాను అంటుంటే అది వేరే చెప్పాలా అన్నాను అంతే, అంతలా రియాక్ట్ అవుతున్నారు, ఇంతకీ మీరేమనుకున్నారేంటి అని ప్రణయనే చూస్తూ అడుగుతాడు. సూదంటి చూపులతో తననే చూస్తుండేసరికి నే నే నేనేమనుకుంటాను సార్, ఏమీ అనుకోలేదు అని చీర చెంగుని చిందరవందరగా నలిపేస్తూ చెప్తుంది ప్రణయ.
ప్రణయ్ని ఇక ఇబ్బంది పట్టడం ఇష్టం లేక డైరెక్ట్గా పాయింట్లోకి వచ్చేస్తాడు విక్రమ్. ఓకే మిస్ ప్రణయ, మీరు ఇందాక ఏదో అంటున్నారు, ఏంటది అంటూ పేపర్ వెయిట్ని చేతిలోకి తీసుకుని చూస్తూ అడుగుతాడు విక్రమ్. నేనా? నేనేమన్నాను సార్? సుగుణ కదా మొత్తం మాట్లాడింది అని అమాయకంగా చెప్తుంది కనురెప్పలను టపటపా ఆర్పుతూ. ప్రణయ్ మాటలకి డౌట్ లేదు, నీకు ఖచ్చితంగా మతిమరుపే అనుకుంటూ ఇక్కడ అన్న మాటలు కాదు మేడం గారు, బయట బయట అన్నారే ఇందాక మీ ఫ్రెండ్తో, అవి వాటి గురించి అడుగుతున్నాను అని విక్రమ్ చెప్పగానే గుండె కాస్త గొంతులోకి వచ్చిన ఫీలింగ్ కలుగుతుంది ప్రణయ్కి. ఇప్పటి వరకు దేని గురించి అడుగుతున్నాడో కూడా ఆలోచించకుండా తన పాటికి తను మాట్లాడిన మాటలను గుర్తు చేసుకుంటూ తన అంతరాత్మని తనే తిట్టుకుంటూ విక్రమ్ అడిగిన దానికి ఏం చెప్పాలో తెలియక ఆ గది గోడని కొలతలు వేస్తుంది చూపులతోనే మీ తింగరి ప్రణయ. విక్రమ్కి సమాధానం చెప్పకుండా దిక్కులు చూస్తున్న ప్రణయని చూస్తూ అప్పటి వరకు తన చైర్లో కూర్చుని ఉన్న విక్రమ్ ఒక్కసారిగా పైకి లేచి ప్రణయ దగ్గరికి అడుగులు వేస్తాడు. అలా ప్రణయ్కి విక్రమ్ అడుగులు తన వైపు పడుతుండడం తెలుస్తుండా కదలకుండా అలానే మిన్నకుండా పోతుంది. విక్రమ్ ప్రణయ్కి అతి దగ్గరగా వచ్చి, ఏంటి నేను మాట్లాడుతూ ఉంటే నువ్వు ఎటెటో చూస్తున్నావు? నేను మాట్లాడేటప్పుడు నువ్వు నా వైపే చూడాలి అంటూ ప్రణయ్కి ఇంకా దగ్గరికి చేరుకుంటాడు. ఎలా అంటే సైడ్ నుండి చూసే వాళ్ళకి వాళ్ళు ఒకరికొకరు అంటుకుపోయినట్టుగా అనిపిస్తారు. విక్రమ్ తనకి అంత దగ్గరగా వస్తాడని ఊహించని ప్రణయ మెల్లిగా అడుగులు వెనక్కి వేస్తూ ఉంటే విక్రమ్ తనని అనుసరిస్తున్నట్టు వెళ్తాడు. అలా వెనుకకు వెళ్తున్న ప్రణయ్కి వెనుక గోడ వీపుకు తగలడంతో గోడకు కొట్టిన పిడకలా అలా బిగుసుకుపోతుంది టెన్షన్తో. ఏంటి అడుగుతుంటే సమాధానం చెప్పకుండా అలా మౌనంగా ఉన్నావు, ఎందుకు అన్నావు ఆ మాట అని తన భుజాల వరకు ఉన్న ప్రణయ్ని చూడడానికి అన్నట్టు తన ఎడమ చేతిని గోడకు ఆనించి కొంచెం తల కిందకి దించి చూస్తాడు విక్రమ్. విక్రమ్ దగ్గర చిక్కుకున్న ప్రణయ ఎటువంటి సమాధానం ఇస్తుంది? ప్రతాప్ సుగుణ ఇచ్చిన ఇన్ఫర్మేషన్తో నిందితుడిని పట్టుకోగలడా? వింటూనే ఉండండి ప్రణయ సంగమం. ప్రణయ సంగమం కొనసాగుతుంది. ఇదండి ఈరోజు కథ. ఎలా ఉంది? మీకు నచ్చిందా? ఈ కథ మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే కథ మీద మీ అభిప్రాయాన్ని చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన పదాల పొదరిల్లు ఛానల్ని Subscribe చేసుకొని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరొక ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.